హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలో మీ అందరికీ నేనైతే ఒక మంచి టిప్ అయితే చూపిస్తున్నానండి. ఇప్పుడు మనం ఇంట్లో ఏంటంటే ఇలాంటి చీపుర్లు అనేవి వాడుతూ ఉంటాం కదా. మనకి పెద్దవాళ్ళకి కానీ చిన్న వాళ్ళకి కానీ వాడేటప్పుడు ఏంటంటే ఈ పుల్లలు అనేవి మనకి, ఇదేమో నేను తయారు చేసుకున్న చీపురు అండి, ఇదేమో కొనుక్కొచ్చిన చీపురు అనమాట. ఇప్పుడు మేము చూపిస్తుంది ఇదేంటంటే కొంచెం ఊడిపోవడం కానీ, మనకి నాలుగు రోజులు కాగానే ఈ గొట్టం లూజ్ అవ్వడం కానీ అలాగ అవుతూ ఉంటుంది అనమాట. మనం ఊడుస్తున్నప్పుడు కూడా మధ్య మధ్యలో వంకర పోతూ ఉంటుంది. చాలా అరిగిపోయినప్పుడల్లా మనం కింద కొంగాల్సి వస్తుంది అనమాట. ఇలా వంగి ఊడవాల్సి వస్తుంది కదా. అలా కాకుండా ఈ టిప్ అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం మార్కెట్ నుంచి తెచ్చిన తర్వాత చీపిరిని ఎలా ఊడవాలి, ఎలా మనము మళ్ళీ ప్రిపేర్ చేసుకోవచ్చు దీన్ని. ఏముండదండి, దీంట్లో అంతా కర్రలు పెట్టిచ్చేస్తారనమాట. దానివల్ల మనకి వెయిట్ ఎక్కువ ఉంటుంది, చీపురు అనేది పట్టుకోలేమన్నమాట. అయితే ఇప్పుడు అదే చీపురిని నేను మార్కెట్ నుంచి తేగానే నేను ప్రిపేర్ చేసుకున్న చీపురు అనమాట. ఈ రెండింటికి డిఫరెంట్ చూపిస్తాను. దీనివల్ల ఇప్పుడు నేను రెడీ చేసుకున్న చీపురు ఏంటంటే చాలా గట్టిగా ఉంటుంది. ఇదేమో ఇది కొనుక్కొచ్చింది, ఇదేమో నేను ట్రై తయారు చేసుకున్న చీపురు అనమాట. తయారు చేసుకొచ్చుకున్న చీపురు ఏంటంటే ఇంట్లో కరెంటు పైపులు ఉంటాయి కదండి, ఆ కరెంటు పైపులతో నేను రెడీ చేసుకున్నాను అనమాట. దీంట్లో చెత్త చెదారం ఏమీ లేదు. చీపురు కూడా చాలా అలగ్గా ఉంటుంది. మనకి ఎంత పొడుగు కావాలంటే అంత పొడుగు పెట్టుకోవచ్చండి. చాలా అలగ్గా ఉంటుంది, అసలు ఊడ్చిన ఫీలింగ్ అయితే ఉండదు. నాకైతే చాలా బ్యాక్ పెయిన్ ఉంటుంది కదా, బ్యాక్ పెయిన్ కోసం అని చెప్పేసి నేను ఇట్లా వంగకుండానే ఊడ్చుకుంటూ వెళ్ళిపోతానండి. అందుకోసమే నేను ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేయించుకున్నాను అనమాట. ఈ టిప్పు నాకు కూడా సరిగ్గా తెలియదండి. ఇక్కడ ఒకళ్ళు చేస్తుంటే చూసి అడిగి నేను కూడా చేయించుకున్నాను అనమాట. అదే మీకు కూడా యూజ్ అవుతుంది అని చెప్పే ఉద్దేశంతో ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటి అనేది అంతా కూడా మీకు చూపిస్తాను వీడియోలో. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలా చూస్తేనే వీడియో అనేది అర్థమవుతుంది. కొబ్బరి చీపిర్లు అలాగే ఇలా ఈ చీపిర్లు మనము వంగకుండా ఎక్కువగా నడుము మీద ఎక్కువగా వంగుతున్నప్పుడు ఏంటంటే పెద్దవాళ్ళకి చాలా నొప్పి వస్తుందండి వంగి ఊడుస్తుంటే. దానివల్ల మనకి ఏంటంటే ఇరిటేట్ కలిగి ఊడవలేకపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళకి చీపిరి కూడా చాలా గట్టిగా ఉంటుంది, ఊడిపోదు అనమాట. ఇది ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలనేది అయితే చూపిస్తాను మీకు. చాలా సింపుల్ అండి, మీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే చూడండి, ఇది కొనుక్కొచ్చిన చీపురు కదా. ఫస్ట్ ఇక్కడ కాలు పెట్టి ఇరిచేసింది అనమాట. ఇరిచేసింది ఎందుకంటే ఇరవడం ఏంటంటే సమానంగా చేత్తో ఇరిస్తే ఇరవదు కదా, అక్కడ కొంచెం కాలు పెట్టి సమానంగా ఇరిచేసి ఇక్కడ సమానంగా తీస్తుందనమాట వీడియోలో చూపిస్తున్నట్టుగా. చూడండి, ఎండింగ్ వరకు చూడండి, చూస్తేనే కదా మీకు కూడా అర్థమవుతుంది. నిజంగా అండి చాలా వెయిట్ అనేది తగ్గుతుంది అనమాట. చీపుర్లు ఇంత ఈజీనా అనిపిస్తుంది అనమాట. ఫస్ట్ దానికి ఉన్న థ్రెడ్ అంతా కూడా తీపిస్తున్నాను చూడండి, మొత్తం కూడా తీసేస్తుంది.
చాలా ఈజీ. మనకి ఎంత చెత్త పెడతారంటే ఈ చీపురు కొనుక్కొచ్చినప్పుడు దానివల్ల మనకి ఎక్కువ వెయిట్. చూడండి ఇగో కర్రలు చూడండి, దాంట్లో ఉండేది తక్కువ కానీ కర్రలు మాత్రం చాలా ఎక్కువ పెడతా ఉంటారు. అలా కాకుండా ఈ ప్రాసెస్ని మీరు చేసుకున్నారనుకోండి వెయిట్ అనేది ఉండదు, మనకి చీపురు పుల్లలు చీపురు పుల్లలాగే ఉంటాయి అన్నమాట. ఇదిగో చూసారా, ఇలా ఇలా చేసిన తర్వాత ఇగో సమానంగా చూసుకోవాలి. ఎంత చెత్త వచ్చేసిందో చూడండి దాంట్లో నుంచి కర్రలు. ఇప్పుడు ఇదిగో ఇట్లా పెట్టడమే అనమాట. ఇది కరెంటు పైపు, దీనికంటే పొడవది కూడా తీసుకోవచ్చు. నేనేంటంటే నా దగ్గర నాకు సంబంధించిన హైట్కు నేను ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఈ కరెంటు పైపులోకి ఏదైతే మన చీపిరి ఉన్నాయో ఆ పుల్లలన్నీ కూడా ఇందులోకి పైపులోకి దూరుపుకున్నాను అనమాట. చాలా స్టిఫ్గా ఉంటుంది చీపిరి కూడా, చాలా గట్టిగా ఉంటుంది, ఎక్కడ కూడా ఊడిపోదు. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇదిగోండి థ్రెడ్ కడుతుంది చూసారా, ఊడిపోకుండా మనకి ఇక్కడ థ్రెడ్ అనేది కడుతుంది, మనకి ఎక్కడ కూడా చీపురు అనేది ఊడదు. ఎక్కడైనా మీరు చూడండి, ఎక్కడైనా హౌస్ కీపింగ్ వాళ్ళు పని చేసినప్పుడు కానీ పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్లో చేసినప్పుడు కానీ వాళ్ళు చీపురుని ఇలాగే రెడీ చేస్తూ ఉంటారండి. అలాగే మా అపార్ట్మెంట్లో కూడా చేస్తుంటే నేను అడిగి మరీ కట్టించుకున్నాను అనమాట. చాలా యూజ్ అయిందండి, నాకు చాలా బాగా యూజ్ అయింది. ఈ టి ఈ టిప్పు అనేది మీకు చాలా బాగా యూజ్ అవుతుంది కదా, మీరు కూడా ట్రై చేస్తారు, ఏముంది దాంట్లో అని చెప్పేసి మీకు కూడా షేర్ చేస్తున్నానండి. పెద్దవాళ్ళకి కానీ బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి కానీ, అలాగే సీజరింగ్ అవుతూ ఉంటుంది చాలామందికి, ఏం పని చేసుకోలేరండి, విపరీతమైన బ్యాక్ పెయిన్ వచ్చేస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఈ చీపిర్లు అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి. మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా ఉంది అనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూసారా, ఇప్పుడు చీపిరి నాకు తగ్గట్టుగా నేను ప్రిపేర్ చేయించుకొని ఇప్పుడు ఊడ్చి చూపిస్తున్నాను మీకు చూడండి. అసలు ఎక్కడ కూడా మనకి ఇట్లా వంగి ఊడ్చేదైతే ఏది ఉండదండి, చీపిరి పట్టుకున్న ఫీలింగ్ కూడా లేదు, అంత అలగ్గా ఉందన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్ అదైతే. ఇదైతే ఇంత ఈజీగా ఈ చీపిరిని ఇలా చేసుకోవచ్చా అనిపించింది నాకైతే. ఎప్పుడైనా మనం మార్కెట్ నుంచి తేగానే తేగానే ఇంట్లో కరెంటు పైపులు ఉంటాయి కదా, చాలా సింపుల్గా ఈ విధంగా చేసుకోండి. మనకి ఇంకా హైట్ కావాలన్నా కూడా పైపుని పెంచుకోవచ్చు. ఈ చీపిరి ఇక్కడ అరుగుతున్న కొద్దీ ఇక్కడ మనకి లెంత్ అనేది పెంచుకోవచ్చు అనమాట. నేనేంటంటే టూ హోల్ పెట్టుకున్నాను అనమాట పైపులు. ఇట్లా మంచి స్టిఫ్గా ఉంటుంది, మనకి ఎంత హైట్ కావాలన్నా అంత హైట్ పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు అనమాట. ఇలా చక్కగా మనం ఊడ్చుకోవచ్చు, చాలా నీట్గా కనబడుతుంది. చూడ్డానికి కూడా భలే అనిపించిందండి, చాలా బాగుంది చీపురు అయితే. చూడ్డానికి కూడా చాలా నీట్గా ఉంది. చూడండి, నేను రెండు పైపులు, పెద్ద పైపు ఒక్కటి పొడవుగా ఉన్నా పెట్టుకోవచ్చు, ఇలా రెండు ఉన్నా సరే ఒకదాని మీద ఒకటి ఎక్కించేసుకోవచ్చు అనమాట. చూడండి, నాకైతే భలే నచ్చిందండి, ఇదైతే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంట్లో ట్రై చేయండి, మీరే భలే ఉంది అక్క భలే చేశారని మీరే చెప్తారనమాట. ట్రై చేయండి. నేనైతే మీకు ఊడ్చి కూడా చూపిస్తున్నానండి. ఎంత ఈజీ ప్రాసెస్ అంటే చాలా సింపుల్గా మనం ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. అస్సలు చీపిరి పట్టుకున్న ఫీలింగ్ అయితే లేదండి. మీరు కూడా ట్రై చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. అలాగే కొబ్బరి చీపురు ఉంటాయి కదా, కొబ్బరి చీపులు ఏంటంటే మనం ఊడుస్తున్న కొద్దీ పుల్లలు ఊడి రావడము, నాలుగు రోజులు వాడే చీపురు మూడు రోజులు వాడడము, రెండు రోజులు వాడడము, ఇట్లా అంటే పది రోజులు వాడాల్సిన చీపురు ఐదు రోజులు వాడడం ఇట్లా అవుతూ ఉంటుంది. చీపుర్లన్నీ పుల్లలన్నీ మనం పెడుతున్న కొద్దీ అవి ఊడిపోతూనే ఉంటాయి, పెడుతున్న కొద్దీ ఊడిపోతూనే ఉంటాయి. ఆ ప్రాసెస్ కాకుండా ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా చేసుకున్నాను అనమాట. ఇది ఎలా చేశాను అనేది వీడియోలో చూపిస్తాను ఇప్పుడు మీకు. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి అయితే ట్రై చేసేయండి ఫ్రెండ్స్. చూసారా, నేనేంటంటే ఇలా ఇలా ఒక ప్లాస్టిక్ బాటిల్ తీసుకున్నాను. నైఫ్ని బాగా వేడి చేసుకొని ఈ బాటిల్ని హాఫ్ వరకు ఈ విధంగా కట్ చేసుకున్నాను వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా కట్ చేసుకున్న తర్వాత నాకైతే ఇలా వచ్చిందనమాట. నైఫ్ సహాయంతో అయితే మనకి వేడి చేయడం వల్ల బాటిల్ అనేది తొందరగా రిమూవ్ అయిపోతుంది అనమాట, ఎక్కువ ఇబ్బంది పెట్టే పని లేకుండా. అందుకే నైఫ్ని వేడి చేసేసి ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్ని కూడా తీసేసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత మనకైతే పార్ట్ అనేది ఈ విధంగా వచ్చేసింది అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని కూడా కట్ చేశాను కదా నేను, ఇదిగోండి ఇలా వచ్చింది. ఈ పార్ట్ని తీసుకొని ఇప్పుడు చీపురు ఉంటుంది కదా, పుల్లల చీపురు ఉంటుంది కదా, ఈ చీపురికి ఇలా పెట్టేసుకున్నాను అనమాట. అంత సమానంగా ఉందా ఒకసారి లేదా చూసుకోవాలి. అప్పుడే మనకి బాటిల్ అనేది లోపల పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా కొంచెం పెద్ద కొంచెము వెగుడు దిగుడు ఉన్న పుల్లలు ఉంటాయి కదా, విరిచేయండి. అక్కడ వరకు విరిచేసి సమానంగా ఉన్నదా లేదా చూసుకొని అప్పుడు ఈ బాటిల్ లోపల ఈ విధంగా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టుకున్నాం కదా, ఇలా పెట్టుకున్న తర్వాత ఏముంది, మళ్ళీ గ్యాస్ అనేది వేడి చేసుకొని దానిపైన ఈ చీపిరి అనేది అయితే పెట్టాలన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఈ ప్రాసెస్ చేయడం వల్ల మనం మూడు నెలలు వాడాల్సిన రెండు నెలలు వాడాల్సిన చీపిరి మూడు నెలలు వాడుకోవచ్చు అనమాట. చాలా ఈజీ ప్రాసెస్తో మనం ఈ ప్రాసెస్ని చేయాలన్నమాట. ఇలా తొడిగిన తర్వాత గ్యాస్ మీద ఈ విధంగా పెట్టేసుకొని ఇలా వేడి చూపించుకోవాలి. ఇలా వేడి చూపించుకుంటూ ఉంటే మనకి ఇలా చిన్న చిన్నగా అయిపోతుంది అనమాట. చీపిరికి చాలా స్టిఫ్గా పట్టుకుంటుంది, అసలు పుల్లలనే పుల్లలనేవి అస్సలు ఊడిపోవండి, చాలా గట్టిగా ఉంటుంది. ఈ ప్రాసెస్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేయండి, ఎందుకంటే ప్లాస్టిక్ కదా, మనం వేడి చూపిస్తున్నప్పుడు చేతి కూడా అంటుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఎప్పటికెప్పుడు క్లాత్ అనేది వాడుతూ ఇలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఈ విధంగా చేశారంటే చూసారా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకి స్టిఫ్గా పట్టుకొని ఉంది బాటిల్ క్యాప్. ఇలా చేయడం వల్ల చీపిరి అస్సలు ఊడిపోదు, మనకి చాలా ఎక్కువ రోజులు వస్తుందండి. చీపిరి కూడా ఎంత స్టిఫ్గా వచ్చేసిందో చూసారా వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. చూడండి చీపిరి ఎంత బాగా కనబడుతుందో, ఇలా గట్టిగా ఉంటుంది. ఒక్క వీడియో ఒక్క పుల్ల కూడా కింద పడిపోదన్నమాట, చాలా స్టిఫ్గా ఉంటుంది. కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి ఎప్పటికప్పుడు మనం క్లాత్ని పట్టుకొని చక్కగా ఇట్లా అదుముతూ ఉండాలన్నమాట. లేకపోతే ప్లాస్టిక్ కాబట్టి మనకి చేతులు కంటుకునే ఉంటుంది ఈ విధంగా మీరు కూడా చీపిరిని ఎక్కువ రోజులు వాడుకోవచ్చు. రెండు నెలలు వాడే చీపిరిని మూడు వేలు మూడు మూడు నెలలు అలా వాడుకోవచ్చు అనమాట. చాలా స్టిఫ్గా ఉంటుంది. చీపిరి పుల్లలు అనేవి మనకైతే అస్సలు ఊడిపోవు. ఈ ప్రాసెస్ని అయితే ఒకసారి ట్రై చేసి ఎలా ఉందనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.